విశాఖ జిల్లాలో వైసీపీ గెలిపే లక్ష్యంగా ఇటు అన్ని నియోజకవర్గాల్లో కూడా అన్ని కులాల వారిని కూడా సమతుల్యంతో ముందుకు తీసుకునే ప్రయత్నంలో ఇటు గాజువాకలో ఇటు కళింగుల ఆత్మీయ సమ్మేళన అంటూ కూడా పెద్ద భారీ ఎత్తున కూడా కళింగులందరినీ కూడా ఏకదాటికి తీసుకుని వచ్చి ఆ కార్యక్రమానికి అధ్యక్షుడిగా కూడా విఎంఆర్డీ చైర్మన్ సనపల చంద్రమౌళి అధ్యక్షత వహించారు. అసలు ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం దేని కొరకు, అసలు వైసీపీ విశాఖలో ఎన్ని ఎన్ని సీట్లు కూడా గెలిచే అవకాశం ఉన్నది కూడా ఆయన మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎందుకు అసలు ఇంత భారీ ఎత్తున కళింగుల ఆత్మీయ సమ్మేళనం జరగడం జరిగింది?
మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంకు సంబంధించి నాకు విఎంఆర్డిఏ చైర్మన్ ఇవ్వడంతో మా కళింగ సామాజిక వర్గం అంతా కూడా ఇంతవరకు ఏ ప్రభుత్వం మాకు విశాఖపట్నం జిల్లాలో మమ్మల్ని గుర్తించి ఒక బీసీకి చెందిన కళింగ కమ్యూనిటీకి ఇవ్వడం అన్నది చాలా అరుదైన విషయం. అలాంటి సంస్థకి చైర్మన్గా నన్ను ఇవ్వడంతో మా కళింగులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞతతో ఈ వచ్చే ఎలక్షన్లో ఆయన గెలిపించడానికి సాయశక్తుల ప్రయత్నం చేయడానికి ఈ కళింగ సమ్మేళనం ద్వారా పెద్దలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన అభ్యర్థులకు గాజువాక వరకు మన గుడివాడ అమర్నాథ్ గారికి, అలాగే ఎంపీ బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి వెన్నంటూ ఉండి ప్రచారం చేయడానికి, అలాగే మిగతా నియోజకవర్గాల్లో కూడా మా కళింగ ఓటర్లన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అభ్యర్థులకు వేయడానికి మేము ప్రయత్నం చేసి ఈ దిశలో గెలిపించడానికి మా సాయశక్తులుగా కృషి చేస్తాం.
అంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ పోటీ చేసినప్పటికీ తిప్పల నాగిరెడ్డి విజయం సాధించారు. అదేవిధంగా ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ పోటీ చేస్తున్నారు. ఈయనకి మీరు ఎంతవరకు సహాయ సహకారాలు అందించగలరు? ఈయన ఎంత మెజార్టీతో గెలుపొందే అవకాశం ఉన్నట్టు?
గుడివాడ అమర్నాథ్ గారు స్థానికులు, అలాగే పెద్దలు తిప్పల నాగిరెడ్డి గారి అండదండలతో ఈరోజు ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. కాబట్టి తిప్పల నాగిరెడ్డి గారు ఎంతో కృషి చేసి, అలాగే అమర్నాథ్ గారు సొంత ఊరు ఇది కాబట్టి, ప్లస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్ని విధాలుగా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఇచ్చిన అన్ని పథకాలు కూడా పూర్తి చేయడంతో ప్రజలు కూడా ఆయన వెన్నంటున్నారు. కాబట్టి ఇంతకు ముందు వచ్చి మెజార్టీ కన్నా ఇంకెక్కువ మెజార్టీ వస్తుంది.
అంటే విశాఖ పార్లమెంట్ సంబంధించి నాన్ లోకల్సే గత కొంతకాలంగా వాళ్ళు గెలుస్తూ వస్తున్నారు. ప్రస్తుతం లోకల్ అభ్యర్థిగా కూడా ఇటు ఝాన్సీ లక్ష్మి బరిలో దిగుతున్నారు. అసలు ఆవిడ విజయ అవకాశాలు ఏ విధంగా ఉంటున్నాయి? అంటే మీ సహకారం అడిగే కాళింగ సహకారం ఎంతవరకు ఉండొచ్చు?
బొత్స ఝాన్సీ లక్ష్మి గారు విశాఖపట్నం జిల్లాకి చెందిన వ్యక్తి ఆమె, అలాగే బీసీలకు సంబంధించిన వ్యక్తి, అలాగే వాళ్ళ మంత్రి బొత్స సత్యనారాయణ గారి సతీమణి కావడంతో ఆయన ఇంతకుముందు ప్రజలకి ఎంతో సేవ చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ దృష్టి, అలాగే ఆవిడ ఎంపీగా కూడా బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు పొందిన వ్యక్తి. కాబట్టి అలాంటి వాళ్ళని చదువుకున్న వాళ్ళు, అలాగే పెద్దలు, అలాగే లోకల్ అందరూ కూడా స్థానికులకి ఇచ్చారని అందరికీ ఉంది. ఆ ఉద్దేశంతో ఈసారి మంచి మెజారిటీతో ఆవిడ గెలుపొందుతారు.
సార్,
అలాగే మా కాళింగ సామాజిక వర్గం నుంచి కూడా మేము వందకు వంద శాతం ఆవిడ సపోర్ట్ చేసి మా ఆ గెలుపులో మా పాత్ర కూడా ఉంటుంది.
అంటే విశాఖ జిల్లాకు సంబంధించి విఎంఆర్డిఏ చైర్మన్ అనేది చాలా కీలకమైన పదవి, అది కాళింగులు కట్టిపెట్టడంతో దీని మీద దీని వెనక జగన్ యొక్క హస్తం ఉన్నదంటారా?
నేను వార్డు అధ్యక్షుడిగా పనిచేశాను పార్టీ పెట్టినప్పటి నుంచి. అలాగే ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్తగా పనిచేశాను, అలాగే రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశాను, అలాగే యలమంచిలి ఎన్నికల పరిశీలకుడిగా పనిచేశాను. ఇన్ని బాధ్యతలు పూర్తి చేయడంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదవి నాకు ఇవ్వడం, అలాగే బీసీల్లో కళింగ సమాజ వర్గాన్ని గుర్తించాలనే ఉద్దేశంతో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సార్, అంటే ఇప్పుడు కళింగలు దాదాపుగా లక్ష మంది వరకు ఉన్నారు. ఈ యొక్క ఓటు సమీకరణ పార్టీకి లాభం చేకూరుస్తుందంటారా? ఖచ్చితంగా వైసీపీ అంటే మీకు కీలక పదవి ఇచ్చారు కాబట్టి మీ సహకారం కూడా పూర్తి స్థాయిలో అందిస్తారంటారా?
తప్పకుండా మేము పార్టీకి పెట్టినప్పటి నుంచి కూడా సహకారం అందిస్తున్నాం. అలాగే ఇప్పుడు మాకు పదవి ఇచ్చడంతో మా కళింగ సమాజ వర్గంలో అంటే రాజకీయంగా సంబంధం లేని వాళ్ళు కూడా మాకు గుర్తించారు కాబట్టి మేము తప్పకుండా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ కళింగ సమ్మేళనం ద్వారా తెలియ తెలియజేశారు.
అది చూసుకున్నట్లయితే ఏదైతే ఇది కళింగ ఆత్మీయ సమ్మేళనంలో కూడా ఇటు ఇప్పటికే బొత్స సత్యనారాయణ గారు మరియు గుడివాడ అమర్నాథ్ గారు ఇక్కడ పోటీ చేయబడుతున్నారు. అయితే ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆత్మీయ సమ్మేళనంలో కూడా కళింగులందరినీ కూడా ఏకతాటి తీసుకుని వచ్చి కళింగులందరినీ కూడా ఇటు ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసేదానికి నేను ఎంతగానో కృషి చేస్తాను. అదేవిధంగా నాకు ఎంతగానో విఎంఆర్డీఏ చైర్మన్గా నన్ను గుర్తించి నాకు ఉన్నతమైన కీలకమైన పదవి పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఎల్లవెల్లలా కూడా ఆయనకి రుణం చెల్లించుకుంటాను. అదేవిధంగా కూడా ఇటు వైసీపీ విశాఖలో గెలుపు ముందుకు తీసుకుని వెళ్ళడానికి, అలాగే విధంగా బొత్స ఝాన్సీ లక్ష్మి కూడా గెలుపు పొందడానికి కూడా నేను సహాయ సహకారం అందిస్తానంటూ కూడా ఇటు విఎంఆర్డిఏ విఎంఆర్డిఏ చైర్మన్ సనపల చంద్రమౌళి స్పష్టం చేశారు. కెమెరా పర్సన్ సునీల్తో ప్రేమ్ కుమార్, ఏపీ టుడే, విశాఖపట్నం.